ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు గెలిచాక పిఠాపురాన్ని ఎలా చూడొచ్చు?
పిఠాపురం ఎలా చూడొచ్చు అంటే డెవలప్మెంట్ యాక్టివిటీలో చాలా బాగా చూడొచ్చు, స్టేట్లోనే ముందుంటుంది.
ఉమ్. ఉమ్. ఏ ఏ రంగాల్లో ఎట్లా అంటే మీ పిఠాపురం మీద మీకున్న గ్రిప్ ఎవరికీ లేదు.
ఆయనకి పవన్ కళ్యాణ్ గారికి దృష్టి ఏంటంటే టెంపుల్ టూరిజం చేయాలన్నదే ఒక దృష్టి, కేంద్రంతో ఉన్న రిలేషన్స్ తోటి ఫండింగ్ తేవాలని.
ఉమ్. ఓకే.
అలాగే పురుషోత్తపట్నం దీంట్లో అన్నింటిని కూడా చెప్పి అవి కూడా చేద్దామని చెప్పి నాతో కూడా షేర్ చేసుకున్నారు.
ఉమ్, ఉమ్.
రైతాంగ సమస్యలు కానీ ఇవి కానీ. తర్వాత బీచ్ ఏరియా ఎక్కువగా ఉంది మనకి, అక్కడ బీచ్ డెవలప్మెంట్ కూడా మనం చేద్దామని చెప్పి ఆయన ఆయనకి చాలా ఆలోచన ఉంది.
ఉమ్. ఉమ్.
దాని తగ్గ ఈ ఈ ఆయనకున్న ఆలోచనలన్నింటికి కూడా సెంట్రల్ ఫండ్స్ బాగా వస్తాయి.
ఉమ్.
ఆయనకి పెద్ద రెండు నిమిషాల పని అది, దాంతో బ్రహ్మాండంగా ముందుకు వెళ్తుంది కాన్స్టిట్యున్సీ.
ఉమ్. ఎలక్షన్ వరకు మీ ఇద్దరు అదే పవన్ కళ్యాణ్ గారితో ట్రావెలింగ్ అంతా బాగానే ఉంది. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కూడా సేమ్ అదే ప్రేమ కంటిన్యూ అవుతుందా?
ఎందుకు ఆయన నాకు లెటర్ రాశారు, అసలు నేను ఆశ్చర్యపోయాను.
అవును. ఉమ్.
జనరల్గా పవన్ కళ్యాణ్ గారు కాకుండా ఆయన ప్లేస్లో ఇంకో రాజకీయ పార్టీ నాయకుడు ఎవరన్నా ఉన్నా,
ఉమ్. ఉమ్.
అంటే తప్పుగా అనుకోవద్దు, నాకు మనసులో చెప్తున్నాను,
ఉమ్. ఉమ్.
పోలింగ్ అయిన ఐదు గంటల తర్వాత నాతో మాట్లాడవలసిన పని లేదు, నన్ను పల నన్ను పలకరించవలసిన పని లేదు.
జనరల్గా చాలామంది ఇలాగే ఉంటారు. ఉమ్.
పొలిటికల్ ఇందాక చెప్పాను నేను, పొలిటికల్ యాక్టర్స్ చేసే పనులు అవి.
ఉమ్. ఉమ్. ఉమ్.
పవన్ కళ్యాణ్ గారు మట్టుకి ఆయన యొక్క ఇందులోనే సంస్కారం తెలుస్తుంది.
ఉమ్. ఉమ్.
కామన్ లెటర్లో ముందు వర్మ గారి గురించి అని రాశారు.
ఉమ్.
అది యాక్చువల్గా ఏంటంటే ఆఫీసులో ఏదో జనరల్గా రాస్తుంటారు.
ఉమ్.
ఆయన చూసి నాకు పర్సనల్గా లెటర్ రాశారు.
ఉమ్. ఉమ్.
అదే నేను ఆ లెటర్ చూసి నాకు ఇంచుమించు ఆనంద బాష్పాలు వచ్చినాయి.
ఉమ్.
నేను ఎక్స్పెక్ట్ అంటే రాస్తారని చేయ అనుకోలేదు నేను.
ఉమ్.
ఆయన రాశారు. అతను ఆయన సంస్కారానికి, నీతికి, నిజాయితీకి
ఉమ్.
అర్థం అదే.
ఉమ్.
సో దానివల్ల ఏమవుద్దంటే మనకి ఇంకా గట్టిగా పనిచేయాలని ఉంటుంది, గౌరవం పెరిగింది, ఇన్ని రకాలుగా మనం ఆలోచన చేస్తాం.
ఉమ్. ఉమ్.
ఆయన యొక్క విధానాలు నేను ముందే చెప్పాను, సిస్టమ్ అది.
ఉమ్. ఓకే. అంటే చాలా వరకు టీడీపీ వాళ్ళు మీకు మామూలుగానే మిమ్మల్ని ఆరాధిస్తారు. ఇప్పుడు డబల్ అంటే జనసేన స్టేట్ వైడ్ ఆరాధన ఎక్కువైంది మీకు. ఫ్యూచర్లో ఏమన్నా జనసేన పార్టీలోకి వెళ్ళే ఆలోచన ఏమైనా ఉందా?
ఇప్పుడు పార్టీలోనే ఉన్నాం కదా, టీడీపీ జనసేన కలిసే ఉంది కదా
అంటే ఇప్పుడు కూటమి కూటమి అంటే పార్టీలు ఎంత కూటమిగా ఉన్న పార్టీలు అయితే రెండు ఉన్నాయి కదా సార్. అంటే ఈయన ఈయనతోని మీకు ఇప్పుడు రిలేషన్ ఉంది, ఆయన్ని దగ్గరగా చూసారు, ఈయన్ని దగ్గరగా చూసారు.
రిలేషన్.
కానీ వీళ్ళ నుంచి మీకు ఇంకా విపరీతమైన ప్రేమ, అభిమానం ఇవన్నీ కూడా యాడ్ అవుతున్నాయి.
ఇప్పుడు తల్లి తల్లిదండ్రిని ఎడగొట్టి ఉండలేం కదా.
ఏమో రేపొద్దున్న వాళ్ళు విడిపోతే అటు అటు వెళ్తారు, ఇటు ఉంటారు.
అటు అసలు ట్వంటీ ఇయర్స్ ప్రయాణం ఉంటుంది, ట్వంటీ ఇయర్స్ లాంగ్ జర్నీ వాళ్ళు ఉంటారు, లాంగ్ జర్నీ కంపల్సరీగా ఉంటుంది.
లాంగ్ జర్నీ వేశారు మీరు. అంటే మీలాంటి వాళ్ళు మధ్యలో ఉంటే ఖచ్చితంగా జరుగుతుంది.
అంటే పవన్ కళ్యాణ్ గారు క్యారెక్టర్కి చంద్రబాబు నాయుడు గారి క్యారెక్టర్కి రెండు కూడా కోన్సైడ్ ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
వాళ్ళిద్దరి క్యారెక్టర్కి అనుగుణంగా మేమందరం కింద స్థాయి ఇన్ఛార్జీలు జనసేన పార్టీ అండ్ తెలుగుదేశం పార్టీ
ఉమ్.
క్రమశిక్షణగా వెళ్తే ఇరవై ఏళ్ళు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఉన్నారో ఇరవై ఏళ్ళు కూడా పొత్తు కంటిన్యూ అవుతుంది మినిమం.
ఉమ్. ఉమ్.